మేషరాశి లక్షణాలు, అదృష్టం, గుణగణాలు, వారి యొక్క భవిష్యత్తు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని చూసే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం మేషరాశి వారి లక్షణాలు, వారి భవిష్యత్తు, అదృష్టం వంటి విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం ఎవరి జాతకంలో అయితే చంద్రుడు మేషరాశిలో ఉంటే ఆ వ్యక్తికి సంబంధించిన రాశి మేషరాశిగా పరిగణిస్తారు. ద్వాదశ రాశుల్లో మేషరాశిని మొదటి రాశిగా భావిస్తారు. ఈ రాశికి అంగారకుడు ఆయన కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశికి కుజుడు అధిపతిగా ఉండడం వల్ల వీరిలో అంగారకుడి లక్షణాలు కనిపిస్తాయి. ఈ సందర్భంగా మేషరాశి వారి రోజువారీ అనగా వారం, నెల, తిథి ఫలితాలను మనం అంగారకుని గ్రహ ఆధారంగా చూడవలసి ఉంటుంది. సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయనే వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాశుల వారీగా తీసుకుంటే ప్రథమ రాశి మేషం. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. భగభగమండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తోచిన విధంగా ప్రవర్తించడం వంటి లక్షణాలతో ఉంటారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచన ఉండదు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు తొందరపాటుగా చేసేయడం లాంటి పనులు చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. అగ్నితత్వం అయినందున ఆయా ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం ఈ రాశిలో వారిలో అత్యంత సహజం. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం కనిపిస్తాయి. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. వీరు మనసు నిలకడగా ఉండదు, చంచలమైనది. క్షత్రియ రాశి కూడా అయినందున పురుషాహంకారంతో శక్తివంతుడిగా ఉంటాడు. పట్టుదల, కార్యసాధన లక్షణం కలిగి ఉంటాడు. దీనివల్ల మొండితనం అబ్బుతుంది. మాట నెగ్గించుకోవడం కోసం క్రూరతత్వం వహించే అవకాశం ఉంటుంది. రాశివారు అత్యంత ధైర్యం కలిగి ఉంటారు. ధర్మాన్ని కాపాడుతూ ఉంటారు. మేషరాశి వారి లక్షణాలు: వారు తమ వ్యక్తిగత సంబంధాలను పెంపొందించుకోవడానికి ఓపికను పెంపొందించుకోవాల్సిన అవసరం ఉండవచ్చు మరియు ఇతరుల దృక్కోణాలను వినవలసి రావచ్చు. మేషరాశి వ్యక్తులు తమ నాయకత్వ నైపుణ్యాలను మరియు వ్యవస్థాపక స్ఫూర్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు చాలా శక్తివంతులు. అలాగే కోపం కూడా అధికంగా ఉంటుంది. కెరీర్లో రాణిస్తారు. వారు వ్యాపారం, క్రీడలు, సైనిక, ఇంజనీరింగ్ వంటి వృత్తుల్లో మరియు వారికి స్వాతంత్రం మరియు సవాళ్లు అందించే ఏ రంగంలోనైనా అభివృద్ధి చెందుతారు. సంబంధాలలో వారు నిజాయితీ మరియు ప్రత్యక్ష సంభాషణకు విలువనిచ్చే ఉత్సాహభరితమైన మరియు నమ్మకమైన భాగస్వాములు. ఈ లక్షణాలు: మేషరాశి వారు స్వతంత్ర స్వభావం, పోటీతత్వం మరియు సాహసోపేత స్ఫూర్తితో ఉంటారు. వారు సవాలుతో కూడిన వాతావరణంలో అభివృద్ధి చెందుతారు మరియు నాయకత్వ పాత్రలను స్వీకరించడాన్ని ఆనందిస్తారు. వారి ముక్కుసూటి విధానం మరియు నిజాయితీ వారిని సహజ నాయకులుగా మరియు ప్రభావశీలుగా చేస్తాయి.
అనుకూలమైన రంగులు. mesharashi వ్యక్తులకు అనుకూలమైన రంగులు ఎరుపు, పసుపు రంగు తేజస్సును, శక్తి మరియు అభిరుచిని సూచిస్తుంది. ఇది mesharashi యొక్క మండుతున్న మరియు శక్తివంతమైన స్వభావంతో కలిసి ఉంటుంది. బలహీనతలు వారి బలాలు ఉన్నప్పటికీ mesharashi వ్యక్తులు కొంచెం బలహీనతను ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వీడియో కావాలంటే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.